ఒక వచనం, ఒకే ఒక వచనం, లేదంటే రెండు వచనాలు చూసుకో మరి. తర్వాత నాకు నువ్వు చెప్పాలి సమాధానం. నేను చెప్పే ఈ వచనాలకు నువ్వు సమాధానం చెప్పాలి. ఓకే, చూడండి మరి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక. అన్న నేను బైబిల్ రెఫరెన్స్ టు రెఫరెన్స్ బైబిల్లో చూపిస్తున్నాను, దయచేసి తిప్పొద్దన్నా, దాన్ని మళ్ళీ ఆ పక్కకి ఈ పక్కకి తిప్పొద్దు, వక్రీకరించొద్దు దయచేసి. కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి విజయ్ కుమార్ గారు, ప్లీజ్. ఓకే చూడండి, 12:9 చదవండి. మనం సృజించాడా, ఆత్మకు తండ్రి అని అంటున్నాడా? చెప్పండి నాకు విజయ్ కుమార్ గారు చెప్పాలి దయచేసి సార్, కొంచెం నాకు క్లుప్తంగా వివరించండి. మీరు ఎలా అంటే అలా వివరించారు దయచేసి. ఎంతోమంది వింటారు ఈ బోధన, మనం వినే బోధన, ఎంతోమంది రక్షింపడాలి మనం మాట్లాడే మాటలకు. మరి ఇక్కడ ఆత్మలకు తండ్రి అంటున్నాడు, మరి ఇదెట్ట? కనలేదు దేవుడు మనుషులను కనలేదు. మనమందరం దేవుని కుమారులం కాదు. యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు కాదు. యేసుక్రీస్తు వారు తనకు తానే వచ్చేసాడు, పరిశుద్ధాత్ముడు తనకు తానే వచ్చేసాడు. అంటే ఇప్పుడు మనం కూడా తనకు తానే, ఇప్పుడు మనకు మనమే వచ్చేసామా? మనకు తండ్రి లేడరా బాబు రంజిత్? నీకు తండ్రి లేడా? యేసేపన్నా నీకు లేడా? శరీర సంబంధాలకు ఎవరు ఉన్నారంట? తండ్రి ఉన్నాడంట. చూడు, తండ్రి ఉన్నాడంట. భూమి మీద తండ్రిని ఎందుకు పెట్టాడంటే, ఒరే బాబు ఒరిజినల్ నేనురా అని ఏం చేశాడు? డూపును పెట్టాడు. డూపుని ఎందుకు పెట్టాడంటే ఒరిజినల్ ఉన్నదని చెప్పడానికి. డూపు ఎందుకమ్మా ఉండేది? డూపు ఎందుకండి? ఒరిజినల్ లేకుండా డూపు ఉంటుందే? డూపు ఎప్పుడు పుడుతుందనా? ఒరిజినల్ లేకుండా డూపు పుడుతుందనా? ఒరిజినల్ ఉండదని చెప్పడానికి విజయ్ కుమార్ గారు ఆత్మలకు తండ్రి అని ఉందా లేదనా? అంటే మనమంతా ఎవరు? శరీరాన్ని వదిలితే మనమంతా ఎవరు? బాగా వినండి, శరీరాన్ని వదిలితే మనమంతా ఎవరమ్మా? ఆత్మలు కదా, ఆత్మలు కదా. మరి ఆత్మలకు తండ్రి ఉన్నాడని ఉందా లేదా? ఉంది. ఇంకొక మాట చూపిస్తాను, బాగా చూడండి. ఇంకొక వచనం మీరందరూ బాగా ఆలోచించాలి. ద్వితీయోపదేశకాండం, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం. అనయ్య మీరెందుకు ఇది చూపించలేదు? మరి మీకు కనపడిందో లేదో నాకు తెలీదు, దేవుడు మీకు కనపరిచాడో లేదో నాకు తెలీదు, మీరెందుకు ఇది చూపించలేదో నాకు తెలీదు. అన్నీ చూపించారు కానీ ఇది చూపించలే. అంటే మీకు అనుకూలంగా ఉండేటివి చూపిస్తారు, అనుకూలంగా లేనటివి చూపించరా? అప్పుడప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉంటాం, మనకు అనుకూలంగా ఉండేదే మనం చెప్పుకుంటూ ఉంటాం.
నువ్వు అమ్మా నువ్వేంటమ్మా ఇలా మాట్లాడావంటే ఒక మాటతో పోతుంది. ఒకవేళ తప్పు అయితే తప్పు అని చెప్తే సరిపోతుంది. కానీ ఆ తప్పును తప్పు అని చెప్పుకోకుండా ఏం చేస్తాడు తెలుసా? నేను అలా అనుకోగలేదు, నేను ఈ పక్క నుంచి ఇలా అనుకున్నాను, ఈ పక్క నుంచి ఇలా అనుకున్నాను, అలా అనుకోని ఇలా చెప్పానని చెప్తా ఉంటారు. అంటే దాన్ని ఒప్పుకోరు. అంటే ఇదెందుకు ఒప్పుకోలేదు? చూడండి, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 18 చూడండి ఒకసారి. అందరూ చూడండి, ప్రత్యేకంగా విజయ్ కుమార్ గారు చూడాలి. సబ్జెక్ట్ ప్రకారంగా రమ్మన్నావు కదా, నేను 35 నిమిషాలు మాట్లాడాను సార్, నీకు 2 వచనాలు ముందర పెట్టాను, మాట్లాడండి. చదవండి అన్న. నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి. ఈ పాయింట్ని అండర్లైన్ చేసుకోండి అందరూ, ఈ పాయింట్ని అండర్లైన్ చేసుకోండి అందరూ. ప్రతి ఒక్కరు యూట్యూబ్లో వినండి, ప్రశ్నలు వేయండి. దేవుడు కనలేదు, దేవుడు కనలేదు అంటున్నావు కదా, ఒకటే ఒక వచనం ముందర పెడతాను, కనలేదనే ప్రతి ఒక్కరికి ఈ వచనం ముందర పెడతాను, మాట్లాడాలా ఎవడైనా సరే. ఏమంటున్నాడు? నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవునిని, నిన్ను కనిన దేవునిని కనలేదంటే ఏంటి ఇది? ఇదేంది మరి? మీ కళ్ళకు కనపడలేదా? నిన్ను కనిన యేసు ప్రభువును కనలేదంటున్నావు, ఇక్కడ ఏమంటున్నాడు? మనుషులను కనలేదంటున్నావు, ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? నిన్ను కనిన నీ దేవునిని. ఎక్కువగా గూగుల్లో చూస్తూ ఉంటారండి, ఏదో వికీపీడియాలో చూస్తూ ఉంటారండి, ఎక్కడెక్కడికో పోయి చూస్తూ ఉంటారు. కానీ బైబిల్ తెరిచి చాలా మంది చూడరండి. చూడండి ఒకసారి కళ్ళు.
అన్న షడ్రక్ గారు, మీరు 2 రెఫరెన్స్లు చూపించారు. నేను కూడా ఒక 2 రెఫరెన్స్లు చూపిస్తానన్న. మీరు ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 18వ వచనంలో ఉన్న నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుణ్ణి మరిచితివి అనే రెఫరెన్స్ ఒకటి. అలాగే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో ఆత్మలకు తండ్రి అనే రెఫరెన్స్ ఒకటి చూపించారు. అసలు ఎదుటివాడు ఏం మాట్లాడుతున్నాడో గ్రహించే శక్తి మీకు లేదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఈ రిఫరెన్సు ఎందుకు వాడబడింది అనే విషయాన్ని మనం గమనించాలి. ఒకసారి చూడండి, నేను కూడా 2 రెఫరెన్సులు మాత్రమే మీకు నేను చూపిస్తాను. యాకోబు పత్రిక 1:18, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథము ఫలముగా ఉండునట్లు సత్యవాక్యం వల్ల మనలను తన సంకల్పం ప్రకారము కనెను.
మనల్నంట తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలంగా ఉండటానికంట దేవుడు తన సంకల్పం ప్రకారము కనెను. అంటే మీరు చూపించే రెఫరెన్స్లు ఎందుకు రాయబడ్డాయంటే ఆయన సంకల్పంలో, సంకల్పం అంటే అర్థం తెలుసా అన్న మీకు? ముందు సంకల్పం అంటే ఏంటో అర్థం తెలుసుకోండి. అది భౌతికంగా కనే కాన్సెప్ట్ కాదు. సంకల్పంలో ఆయన కన్నాడు, అది మేము ఒప్పుకుంటున్నాం. అయితే భౌతికంగా ఎలాగా చేశాడంటే మనిషిని, జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 1వ వచనం, మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించిన యెహోవా. మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించాడంట. మనం సృష్టింపబడ్డామంట. అది మనుషుల యొక్క అంతరంగములో జీవాత్మని దేవుడు సృజించాడంట. ఆత్మగా మనల్ని సృజించాడు సంకల్పం ప్రకారంగా. కానీ తల్లి గర్భంలో జరుగుతుంది ఏంటో చెప్తున్నాడు. మనుషుల అంతరంగములో జీవాత్మను సృజిస్తున్నాడు, గమనించాలి. అసలు సృజించాడు అనే మాటకు అర్థం తెలుసా మీకు? సృజించుట అంటే అర్థం ఏంటంటే ముందు ఉనికిలో లేడు, అక్కడి నుంచి ఉనికిలోకి వచ్చాడు అని. ఇంత చిన్న లాజిక్ కూడా మీకు లేదన్నా. అందుకే మీరు ముందు లాజిక్స్ తెలుసుకోండి. సృజించాడు అనే పదానికి అర్థం ఏంటి? సంకల్పము అనే పదానికి అర్థం ఏంటి? కనడము అనే పదానికి అర్థం ఏంటి? అంతరంగములో సృజించెను అనే పదానికి అర్థం ఏంటో ముందు మీరు తెలుసుకోండి అన్న.